ప్రకృతి అంటే పచ్చదనం. వాగులు, వంకలు, నదులు, రంగురంగుల పక్షులు, రకరకాల జంతువులు, క్రిమికీటకాలు, కొండలు, లోయలు, చీకటి, వెలుతురు, మొత్తంగా సహజసిద్ధంగా ఉండే పర్యావరణం. సహజ జీవన పరిణామంలో భాగంగా అడవులు ఏర్పడి విస్తరిస్తున్నాయి. కానీ మానవ అవసరాలు తీర్చడం పేరుతో చేసిన తప్పిదాల వల్ల అవి అంతరించిపోతున్నాయి. ప్రకృతిలోని సహజ సూత్రాలను వ్యవసాయానికి అన్వయించి అందించిన పద్మశ్రీ Subhash Palekar గారి ఉద్యాన పంటల విధానాలను రైతులుగా మనం అందిపుచ్చుకుంటున్నాం. ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో ఐదంచెల విధానంలో ఉద్యాన పంటలు సమృద్ధిగా ఫలసాయాన్ని, ఎక్కువ ఆదాయాన్ని ఇస్తున్నాయి. అందుబాటులో ఉన్న సహజ వనరులను వినియోగించుకుంటూ పర్యావరణ పరిరక్షకులుగా మన రైతులు నిలబడుతున్నారు. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ పద్ధతులలో ప్రధానంగా 4 చక్రాలుంటాయి. అవి బీజామృతం, జీవామృతం, ఆచ్ఛాదన, వాప్సా. మొదటగా మనం భూమిని సిద్ధం చేసుకోవాలి. ఈ వ్యవసాయానికి జూన్, జూలై, ఆగస్ట్ మాసాలు అనుకూలంగా ఉంటాయి. భూమిని 6 అంగుళాల లోతు వరకు ఎద్దులతో గాని, తక్కువ బరువున్న ట్రాక్టర్ల సాయంతో తొలకర్లలో గడ్డి మొక్కలు పోయేలా 3 సార్లు దున్నుకోవాలి. నీటి వసతి ఉంటే తగిన మోతాదులో తడిపెట్టుకుని ఎప్పుడైనా దున్నుకోవచ్చు. అయితే మూడవ దుక్కిలో ఎకరానికి 100 నుండి 200 కిలోల వరకు ఘనజీవామృతాన్ని చల్లి దున్నుకోవాలి. భూమి మొత్తాన్ని 36 బై 36 అడుగుల చొప్పున విభజించాక తగు విధానంలో 6 అడుగులకు ఒక నిటారు వరుసతో పొలం మొత్తం గుర్తులు పెట్టుకోవాలి. ఆ గుర్తుల వరుసలలో మొత్తం క్షేత్రంలో 6 అడుగులకు ఒకటిగా నీటి వాలుకు అడ్డంగా ట్రెంచ్ అనగా కందకం తవ్వుకోవాలి. కందకాల వెడల్పు 3 అడుగులు, లోతు 1.5 అడుగులతో వి ఆకారంలో తవ్వుకోవాలి.
విభజించిన విభాగాలు ఎకరానికి సుమారు 33 వరకు వస్తాయి.
ఈ భూమిని మొదటగా మనం చదునుగా దున్నుకొని ఆ తర్వాత 2 ట్రాక్టర్ల పశువుల పేడను తీసుకొని అందులో అర టన్ను ఘనజీవామృతంను కలుపుకొని కాలువలు తవ్వుకున్నాం. అది ఎలా అంటే 3 ఫీట్లు వెడల్పు కొద్దీ 1 ఫీటున్నర లోతు తీసుకొని ఇలా ప్రతి 4.5 ఫీట్లకు ఒక కందకాలను ఏర్పాటు చేసుకున్నాం. ఆ లోతు కూడా 1.5 ఫీట్ల లోతు కూడా వి షేప్లో రావాల్సి ఉంటుంది. లోతు లోపలికి వెళ్ళిన కొద్దీ కొద్దిగా తక్కువ అవుతుంటుంది, పైకి పోయిన కొద్దీ కొద్దిగా వెడల్పు అవుతూ ఉంటుంది.
అలాగే మొక్కలు పంటల ఎంపిక జరిగాక చిన్న మొక్కలుగాని విత్తనాలుగాని నాటే ముందు బీజామృతంతో శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా ఐదంచెల విధానంలో ఆచ్ఛాదన, వాఫ్సాల గురించి ఇప్పుడు చూద్దాం. ఆచ్ఛాదన. ఈ ఆచ్ఛాదననే ఆంగ్లంలో మల్చింగ్ అని అంటారు. ఆచ్ఛాదన అంటే భూమిని ఒక్క అంగుళం కూడా వదలకుండా కప్పి ఉంచడం. అంటే సూర్యకిరణాలు నేరుగా భూమిని తాకి తేమ ఆవిరైపోకుండా చూడడం అన్నమాట. మట్టితో లేదా పంట వ్యర్థాలతో, ఆకు అలములతో లేదా సజీవ ఏకదళ, ద్విదళ పంటలతో భూమిని ఆకుపచ్చని తివాచీతో కప్పి ఉంచినట్టు ఉంచడమన్నమాట.
వాఫ్సా అంటే రెండు మట్టి కణాల మధ్య నీటికి బదులుగా 50% నీటి ఆవిరి, 50% గాలి ఉండడం.
Inside the soil, air gaps or pore spaces.
నిజానికి వేర్లకు ప్రాణవాయువు oxygen కావాలి, అలాగే తేమ కావాలి.
This needing water.
వేర్లకు కావలసిన ప్రాణవాయువును ఈ మట్టి కణాల మధ్య గాలి ఇస్తుంది.
Water
వేర్లకు కావలసినటువంటి తేమను ఈ నీటి ఆవిరి ఇస్తుంది.
50% air and that is called water. The root want the oxygen, air, moisture, the
ఇదే వాఫ్సా. అందుకే మొక్కలకు నీరు అందించేటప్పుడు కూడా మొక్కల canopy అంటే మిట్ట మధ్యాహ్నం పూట ఆ మొక్కల నీడ ఏ పరిధిలో అయితే పడుతుందో ఆ పరిధికి 6 అంగుళాల బయట మాత్రమే మొక్కలకు నీరు అందించడం సరి అయిన పద్ధతి.
6 shade of also water do the water inside the canopy.
ఎర్ర నేలైనటువంటి ఈ భూమి, అది మెదక్ జిల్లా, కాస్త డ్రాట్ పరిస్థితి అయినా కానీ నీటి ఎద్దడి లేకుండా, ఎలాంటి నీటి కొరత రాకుండా, సమస్య లేకుండా మనము దీన్ని బ్రహ్మాండంగా చేయగలిగాం. దానికి ఏం జరిగింది అని అంటే, రెండో సంవత్సరం తర్వాత వర్షాకాలం ఎప్పుడైతే మొదలైందో పైన వస్తున్నటువంటి ప్రవాహం 16 ఎకరాల ప్రవాహము అంతా కూడా ఈ 5 లేయర్ మోడల్లో ఎంటర్ అయ్యి కేవలం 25 నుండి 30 గుంటల భూమిలోనే నీరంతా కూడా వచ్చేసి ఇక్కడే ఇంకడం జరిగింది. అది ఎలా జరిగింది అని అంటే, కొన్ని వందల వేల సంఖ్యలో ఉన్న వానపాములు చేసినటువంటి రంధ్రాల గుండా నీరు లోపలికి పోతూ గాలి బయటకు వస్తూ బుడ్ బుడ్ అంటూ శబ్దాలు చేస్తూ ఒక రకమైనటువంటి ఇంకుడు గుంత మాదిరిగా న్యాచురల్గా 100% దాదాపు 3 to 4 అవర్స్లో ఒక వర్షంనంతా కూడా నీటినంతా కూడా ఇంకోవడం జరిగింది.
ఐదంచెల విధానంలో ఏ ఏ జాతి మొక్కల్ని వేసుకోవచ్చు, వాటిలో ముఖ్యమైనవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటి అంచెలో మామిడి, కొబ్బరి, చింత, నేరేడు, బాదాం, జీడి, పనస, మారేడు, వేప, సపోటా, తాటి, ఖర్జూర, వెలగ, మర్రి, ఇప్ప, రావి, నల్లతుమ్మ. వీటిల్లో మన వాతావరణానికి అనుకూలమైన ఏదైనా ఒక మొక్కను మూలమొక్కగా వేసుకోవాలి. రెండవ అంచెలో ఉసిరి, బత్తాయి లేదా చీని, పొట్టి మామిడి, పొట్టి కొబ్బరి, పొట్టి సపోటా, నారింజ, నిమ్మ, కమల, జాజికాయ, మునగ, జామ, మేడి, గ్లైరిసిడియా, వక్క మొదలైనవి. మునగ మరియు గ్లైరిసిడియా, అవిస, బహువార్షిక కంది లాంటి నత్రజనిని అందించే మొక్కలు కొన్ని తప్పనిసరిగా ఉండాలి. వీటిని ప్రతి 21 రోజులకు ఒకసారి కొమ్మలను నరికి వి ఆకారపు కాల్వలలో ఆచ్ఛాదనగా వేయాలి. ఇలా వేయడం వల్ల జీవనద్రవ్యం తయారై ప్రతి మొక్కకు అందుబాటులోకి వస్తుంది. మూడవ అంచెలో సీతాఫలం, దానిమ్మ, అరటి రకాలు, బొప్పాయి, పొట్టిమునగ, కాఫీ, కోకో, యాలకులు, కంది, లవంగ, ఆముదము మొదలైనవి. నాల్గవ అంచెలో అన్ని రకాల దుంప మొక్కలు, ఉల్లి, పసుపు, అల్లం, బంగాళాదుంప, చిలకడదుంప, కంద, కసావా, దాహ్లియా వంటి దుంపలు, మిరప తదితర కూరగాయ మొక్కలు వేసుకోవచ్చు. ఈ అంచెలో కూడా ఏకదళ, ద్విదళ జాతి మొక్కలను, బంతి మొక్కలను కలిపి వేసుకోవాలి. ఐదవ అంచెలో తీగజాతి మొక్కలైన కాకర, దొండ, బీర, కీరదోస, దోస, పుచ్చకాయ, గుమ్మడికాయ, సొరకాయ, ప్యాషన్ ఫ్రూట్, తమలపాకు, నల్లమిరియాలు, వెనీలా, ద్రాక్ష, పిప్పలి వేసుకోవచ్చు. ఇవి ఒకటవ, రెండవ, మూడవ అంచె మొక్కలపై పాకి ఫలాలను అందిస్తాయి.
మొదటి అంచెలో మామిడి మొక్కను తీసుకున్నాము. అది 36 ఫీట్లకు ఒకటి వస్తుంది. రెండవ అంచెలో సంత్ర, కమలపండు, జామ, సపోటా. మూడవ అంచెలో మునగ, పపాయ, అరటి, దానిమ్మ. నాలుగో అంచెకు వచ్చేసి అది భూమి పైన ఉన్నటువంటి నీడలో వచ్చేట్టుగా అల్లము, పసుపు, అలా ఇంకా రైతులు వాళ్ళకు అనువైనది ఏదైనా నీడలో వచ్చేట్టుగా మొదటి సంవత్సరంలో అయితే కూరగాయలు అలా మార్చుకుంటూ వేసుకోవచ్చు. ఐదో అంచెలో మొదటి అంచెను రెండో అంచెను పట్టుకుని ఎదిగేట్టుగా తీగ జాతిని ఎంచుకోవడం జరిగింది. ఎక్కువ లైఫ్, ఎక్కువ లాంగ్ టర్మ్ క్రాప్ ఉన్నటువంటి తీగ జాతి ఫ్యాషన్ ఫ్రూటు, కాకర కానీ, దొండ, అడవి దొండ కానీ, దొండ కానీ ఇలాంటివి తీసుకోవడం జరిగింది.
ఈ ప్రధాన పంటలను ఈదురుగాలుల నుండి అలాగే చీడపీడల నుండి కాపాడుకోవడానికి జీవకంచెగా మొదటి వరుసలో టేకు, సిల్వర్ ఓక్, వాక్కాయ చెట్లను నాటుకోవచ్చు. రెండవ వరుసలో మునగ, అవిసె, సపోటా, సీతాఫలం, దానిమ్మ లాంటి ఫలవృక్షాలు నాటుకోవచ్చు. భూమికి అవసరమైన నత్రజని కోసం మూడవ వరుసలో అవిసె చెట్లను లేదా గ్లైరిసీడియా నాటుకోవచ్చు. ఈ జీవకంచెలో మొక్కకి మొక్కకి మధ్య దూరం సుమారు 5 నుండి 10 అడుగులు ఉండేలా చూడాలి. అలాగే వరుసకి వరుసకి మధ్య 5 అడుగుల దూరం పాటిద్దాం.
మనము 2 లేయర్స్గా, 2 అంచెలుగా బార్డర్ వేసుకున్నాము. దాన్ని గ్లిర్సిడియా, అవిస, ఆ తర్వాత మునగ, ఉసిరి తోటి కలిపి వేసుకున్నాము. కొన్ని షార్ట్ టర్మ్, కొన్ని లాంగ్ టర్మ్ కలిపి వేసాము. ఇలా దీంతో ఏమైందంటే ఎండాకాలంలో ఫిబ్రవరి టు ఏప్రిల్ వరకు ఉన్నటువంటి వడగళ్ళ వానలు, గాలులకి ఫ్లో ఎక్కువ, ఎయిర్ ఫ్లో ఎక్కువ ఉండకుండా ఈ అరటి గిలలేసుకొని చాలా బరువు కొద్ది ఉంటుంది కాబట్టి పడిపోకుండా, ఆ తర్వాత గాలి ద్వారా రాకుండా ఎక్కువ ఆదుకుంటూ ఉంటుంది. రెండవది పశువులకు కనుకుంటే ఈ అవిస గ్లిర్సిడియా నుండి ఎరువుగా పనిచేస్తుంది, ఎరువాకుగా పనిచేస్తుంది, పశువులకు దానగా కూడా పనిచేస్తూ ఉంటుంది.
మొక్కలను ఆయా ప్రాంతాలలో లభ్యతను బట్టి వేసుకోవచ్చు. అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పూలు వేయడం వల్ల నిలకడగా ఆదాయాన్ని పొందవచ్చు. చీడపీడల బారి నుండి మొక్కలను, ఆహారోత్పత్తులను రక్షించుకోవచ్చు. రసాయన ఎరువులు, పురుగుమందులు వాడం కనుక వాటి వినియోగం వల్ల అయ్యే ఖర్చును పూర్తిగా తగ్గించుకోవచ్చు. అంతేకాదు, భూసారాన్ని పెంచుకోవచ్చు. విషతుల్యం కాని ఆహార పంటల వల్ల ఆరోగ్యము, అమ్మకం వల్ల అదనపు ఆదాయము సమకూరుతుంది.
ఐదంచెల పద్ధతి అంటేనే అలా రైతుకు వివిధ రకాలుగా దఫాదఫాలుగా తనకు ఆదాయం అందుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం మామిడి వేసుకున్నాం అనుకోండి, మామిడి తోట అనేది 5 సంవత్సరాలు, 4 సంవత్సరాల తర్వాత 6 సంవత్సరాల నుండి ఆదాయం మొదలవుతూ ఉంటుంది. అంతవరకు ఈ మామూలు రైతులకు వేచి చేసేంత సమయం ఉండదు కాబట్టి మధ్యలో ఉన్నటువంటి జామ, సపోటా, సంత్రా నుండి 2-3 సంవత్సరాల నుండి ఆదాయం అందే అవకాశం ఉంటుంది. దాని వరకు వెయిట్ చేయడం వీలు కాదు కాబట్టి మునగ, పపాయ, అరటి నుండి మొదటి సంవత్సరం నుండి మనం రైతుకు ఆదాయం ఉంటుంది. అంత లోపల కూడా ఆదాయం తీసుకున్నట్టుగా ఈ చెట్లన్నీ కూడా ఎదిగే లోపల మనం కూరగాయలన్నీ వేసుకొని, ఉదాహరణకు మధ్య మధ్యలో కంది పెట్టుకోవడం జరిగింది. ఈ కంది నుండి మిగతా అంతర పంటల నుండి అధిక ఆదాయం తీసుకోవడం జరిగింది. అలా ప్రతి స్టేజిలో ప్రతి 3 నెలలకి, 6 నెలలకి, సంవత్సరంకి, 3 ఏళ్ళకి, 5 ఏళ్ళకి దఫాదఫాలుగా తనకు ఆదాయం అంటూ వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనము పాలేకర్ గారు దీన్ని ATM అంటారు. అంటే ఎనీ టైం మనీ లాగా ప్రతి సందర్భంలో రైతును ఆదుకుంటూ ఉంటుంది.
ఒక ఎకరంలో సాగు చేసే ఐదంచెల విధానంలో 36 బై 36 నమూనాలో మొత్తం 33 విభాగాలు అంటే టేబుల్స్ వస్తాయి. ఉదాహరణకు శ్రీ సామ ఎల్లారెడ్డి గారి ఐదంచెల తోటను పరిశీలిస్తే మామిడి, జామ, సపోటా, కమల, అరటి, బొప్పాయి, మునగ, గ్లైరిసీడియా, దానిమ్మ, ప్యాషన్ ఫ్రూట్, క్రీపర్ బీన్స్, పసుపు మొక్కల ద్వారా వార్షిక ఖర్చుల రాబడి, నికర ఆదాయము ఎలా ఉన్నాయో ఒక్కసారి పరిశీలిద్దాం. మొదటి సంవత్సరపు రాబడి సుమారు 2,68,000 రూపాయలుంటే అందులో నుండి 30,000 రూపాయల భూమి తయారీ ఖర్చు సబ్సిడీ పోను, డ్రిప్ సౌకర్యం ఖర్చు 10,000 రూపాయలు, 50,000 రూపాయల మొక్కల ఖర్చు, 90,000 రూపాయల కూలీ ఖర్చులు పోను మొదటి సంవత్సరం నికర ఆదాయం సుమారు 88,000 రూపాయల వరకు ఉంటుంది. రెండవ సంవత్సరం నుండి భూమి తయారీ, మొక్కల కొనుగోలు ఖర్చులు ఉండవు. కేవలం ఘన, ద్రవ జీవామృతాలను అందిస్తాం కనుక ఆవు పోషణ, కూలీ ఖర్చులు మాత్రమే ఉంటాయి. రెండవ సంవత్సరం నుండి 10వ సంవత్సరం వరకు వచ్చే నికర ఆదాయాలను గమనిద్దాం. ఆ క్రమంలో 1,78,000 రూపాయలు, 2,68,000 రూపాయలు, 2,68,000 రూపాయలు, 2,99,875 రూపాయలు, 3,04,750 రూపాయలు, 3,47,800 రూపాయలు, 3,74,050 రూపాయలు, 4,19,125 రూపాయలు, 4,21,000 రూపాయలు. దీనితో పాటు జీవకంచెలో నాటిన 80 టేకు మొక్కలను 10వ సంవత్సరంలో విక్రయిస్తే సుమారు 5 లక్షల రూపాయల అదనపు ఆదాయం లభిస్తుంది.
బొప్పాయి, అరటి, ములగ, కూరగాయలు, మినుములు, బొబ్బర్లు, పెసలు వచ్చినాయి. మొత్తం మీద 2 లక్షలు ప్రాఫిట్ దాకా వచ్చిందండి మాకు.
సదాశివపేట మండలంలో మాచిరెడ్డిపల్లి గ్రామంలో దాదాపు 9 ఎకరాల భూమి తీసుకొని మేము న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేసామండి. క్యారెట్, బీట్రూట్, చిక్కుడు, ముల్లంగి, బంతి, తర్వాత ఈ మొక్కజొన్న లాంటి కూరగాయలన్నీ చేసాం మేము. ఫస్ట్ టైం చేసాం మేము, మాకు ఎక్స్పీరియన్స్ లేదు, అసలు ఏమి వస్తాయా రాదా అనే డౌట్తో చేసాం మేము. కానీ మాకు మంచి ఆదాయం లభించిందండి. మాకు కేవలం ఒక 10-15 వేలు మాత్రమే ఖర్చు అయింది. అంటే నికర ఆదాయం 60,000 రూపాయలు వచ్చిందండి దాంట్లో. ఇది ఒకేసారి కాకుండా అంచెలంచెలుగా ఆదాయం వస్తూనే ఉంటుందండి సంవత్సరం పొడవునా.
తర్వాత ఈ భూసారం పెరుగుతుంది, రాను రాను దిగుబడి కూడా పెరుగుతుంది, ఎటువంటి పొల్యూషన్ ఉండదు.
ఇక్కడ ఇదొక అడవిని సంతరించుకున్న వాతావరణం ఉండడం వల్ల ఉదాహరణకి మునగకు ఉన్నటువంటి ప్రధానమైన శత్రువు క్యాటర్పిల్లర్, లద్దె పురుగు, పచ్చ పురుగు ఏదైతే ఉందో అవి మొదటి దశలో వర్షాకాలంలో మొదలైన కొద్ది టైంకే ఈ పశుపక్షాదులన్నీ కూడా పక్షులు ఎక్కువగా చెట్లపైన గూళ్ళు ఏర్పాటు చేసుకోవడం వల్ల, ఇక్కడ తిరగడం వల్ల వాటిని పైన ఉన్నటువంటి వాటిని ఏరుకొని తినడం జరిగింది. సో అలా ఆ పైన తల్లి సంతతంతా కూడా అంతరించిపోయింది. ఒకవేళ అది తప్పిదారి కింద లార్వాను కనుక వదిలిన భూమిలో కింద జీవామృతం ద్వారా ఎర్త్వామ్స్, మిగతా నత్తలు, ఈతలు, పురుగు బూసి ఎక్కువ ఉండడం వల్ల అవి ఆ లార్వాను డెవలప్ చేయకుండా జరిగింది. ఇలా మునగలో ఇలాంటిది గమనించాం. పపాయలో ఒక వైరస్ వస్తూ ఉండేది. అది కొద్దిపాటిగా మొదటి దశలో 6 నెలలు మేము గమనించిన తర్వాత పూర్తి అడవిని సంతరించుకున్న తర్వాత ఏ పపాయ చెట్టుకు కూడా మొజాయిక్ వైరస్ లాంటిది కానీ, బూడిద తెగులు కానీ, మిగతా ఒంటరి పంట విధానంలో వచ్చేటిది ఇక్కడ కనబడలేదు. మూడవది దానిమ్మ చెట్టుకి బ్యాక్టీరియల్ బ్లైట్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది ఉండేది. మొక్కను కొన్నప్పుడే ఆ దశలో ఉన్నా ఇప్పుడు పెరిగి ఇంత పెద్దయినా ఏ చెట్టుకు కూడా ఆ ఇన్ఫెక్షన్ అనేది కనబడడం లేదు. ఇదంతా కూడా జరగడానికి ఒక జీవ వైవిధ్యము ఇక్కడ ఏర్పడింది కాబట్టి ఇలాంటి పెస్ట్ మేనేజ్మెంట్కి సపరేట్గా ధ్యాస పెట్టాల్సిన అవసరం నాకు ఎప్పుడు రాలేదు.
అలాగే అదనంగా 3 నెలలకొకసారి, 6 నెలలకొకసారి, సంవత్సరానికొకసారి ఆదాయం వస్తుందని తోటి రైతుల అనుభవాల్ని బట్టి మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. మానవాళి మనుగడకే కాకుండా జీవరాశి మొత్తం మనుగడకు ప్రకృతి వ్యవసాయమే మూలాధారము, భవిష్యత్తు కూడా. రైతు సాధికారత సంస్థ, వ్యవసాయ శాఖ భాగస్వాములుగా పద్మశ్రీ Subhash Palekar పెట్టుబడిలేని ప్రకృతి వ్యవసాయ విధానాన్ని ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాల్లో ఉన్న 2000 గ్రామాలలో పూర్తిస్థాయిలో అమలు చేయడానికి అవసరమైన అన్ని చర్యలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహనరెడ్డి గార్ల ప్రత్యేక పర్యవేక్షణలో రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారు మరియు రైతు సాధికార సంస్థ సహాధ్యక్షులు శ్రీ టి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రూపుదిద్దుకున్న ఈ కార్యక్రమానికి పద్మశ్రీ Subhash Palekar గారు, శాస్త్రవేత్తలు, రైతులు, స్వచ్ఛంద సంస్థలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలు, సామాజిక కార్యకర్తలు పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యాన శాఖ అనేక పథకాలు, రాయితీల ద్వారా పెట్టుబడిలేని ఉద్యాన పంటలను ప్రోత్సహిస్తుంది. మరిన్ని వివరాల కొరకు మీ దగ్గర్లోని ఉద్యానశాఖ అధికారులను సంప్రదించండి. ఉద్యానశాఖ నిర్వహించే శిక్షణా శిబిరాల్లో పాల్గొనండి.